హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు VS Rythu Nestham channel. రైతన్నలు మనమైతే ప్రజెంట్గా వచ్చేసి రెండో దఫాగా ఈ రోజున సోమవారం రోజున మనమైతే స్ప్రే చేయడం అయితే జరుగుతుందండి. లాస్ట్ టైం వచ్చేసి మన సండే అయితే చేసాం కదా, నిన్న సండే కదా, అంతకుముందు సండే. సో ఈసారి వచ్చేసి మనమైతే రెండో దఫాగా మట్టి సల్ఫర్ దాంతోపాటు మోను మళ్ళీ చేయడం అయితే జరిగిందండి. మొదటి దశ కూడా మనం అదే విధంగా చేసాం, రెండో దఫా కూడా అదే విధంగా అయితే చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు మూడోసారి వచ్చేసి మనం ఏ మందు స్ప్రే చేస్తున్నాం ముందైతే చెప్పేస్తున్నా అండి. సో ప్రజెంట్గా చూసుకుంటే మనమైతే మన పత్ ఏదైతే మిరప తోట అయితే ఉందో దీంట్లో వచ్చేసి సైడ్ కొమ్మలు అయితే రావాలి. మనకి ఇప్పుడు వచ్చేసి దోమ సమస్య అయితే లేదు కాబట్టి ఏదైనా సరే ఎర్రనల్లి అక్కడక్కడ ఏమైనా ఉంటే మాత్రం ప్రజెంట్గా వచ్చేసి మనమైతే గ్రాండెక్స్ ఏదైతే ఉందో మనకైతే బిఎన్ క్రాప్ కేర్ నుంచి దాంతోపాటు వారధి అగ్రిటెక్ నుంచి వచ్చేసి మ్యాక్స్ పౌడర్ ఏదైతే ఉందో ఈ రెండు కాంబినేషన్లో వచ్చేసి మనమైతే ఈసారి మూడో దఫాగా స్ప్రే చేయడం అయితే జరుగుతుందండి. సో మూడో దఫాగా ఇదే ఎందుకు చేస్తున్నా అంటే ఈ మందు వల్ల వచ్చేసి మనం ఆల్రెడీ రిజల్ట్ అయితే చూసాం కాబట్టి కొమ్మలు వచ్చేసి సైడ్ బ్రాంచెస్ వచ్చేసి చాలా మంచిగా నీట్గా అయితే వస్తుంది. దాంతోపాటు మొక్క అనేది చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది కాబట్టి ప్రతి రైతు వచ్చేసి దీ మందు వాడుకుంటే మాత్రం తక్కువ బడ్జెట్లో మంచి రిజల్ట్ రావచ్చే అవకాశం అయితే ఉంది కాబట్టి సో చాలామంది రైతులు అయితే మా సైడ్ వాడుతున్నారు. మనం కూడా ఇదే విధంగా వచ్చేసి గ్రాండ్ ఎక్స్ను దాంతోపాటు వారధి అగ్రిటెక్ నుంచి మ్యాక్స్ పౌడర్ ఏదైతే ఉందో ఈ రెండు కాంబినేషన్లో వచ్చేసి మనమైతే ఈసారి స్ప్రేయింగ్ చేయబోతున్నాం అండి. మీ మిరప పంటలో వచ్చేసి ఏదైనా సమస్య ఉంటే మాత్రం ఏదైనా ఎర్రనల్లి కానీ ఇగురు రాకపోతే దాంతోపాటు సైడ్ బ్రాంచెస్ రాకపోతే మాత్రం ప్రజెంట్గా వచ్చేసి మీరైతే ఈ మందు అయితే స్ప్రే అయితే చేసుకోండి. గ్రాండ్ ఎక్స్ను దాంతోపాటు ఏదైతే ప్రజెంట్ ఉందో వారధి అగ్రిటెక్ నుంచి మ్యాక్స్ పౌడర్ ఈ రెండు కాంబినేషన్లో మీరు చేసుకుంటే బ్రహ్మాండమైన రిజల్ట్ అయితే వస్తుంది. అలాగే మొక్క ఆరోగ్యకరంగా ఉంటే సైడ్ బ్రాంచెస్ అనేది చాలా బాగా నీట్గా అయితే వస్తుంది కాబట్టి రైతులు వచ్చేసి మీరైతే మూడో దఫాగా వచ్చేసి గ్రాండెక్స్ మందు వాడుకోండి.